అంతేకాదు, మనకందరికీ తెలుసు ఇక్కడ మజ్లిస్ పార్టీ దాదాగిరి నడుస్తుందో మనం చూస్తా ఉన్నాం. మజ్లిస్ పార్టీ ఏ రకంగా గూండాయిజం చేస్తుందో మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఏ రకంగా దౌర్జన్యం చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. అందుకే ఈ దౌర్జన్యాన్ని అరికట్టాలంటే, ఈ గుండాయిజం అరికట్టాలంటే, మనకందరికీ భద్రత ఉండాలంటే, మన ఆడపిల్లలకు భద్రత ఉండాలంటే ఈ ప్రాంతంలో మన పార్టీ గెలవాలి. మన పార్టీ గెలవకపోతే ఇక్కడ మనకు రక్షణ లేదు. ఇక్కడ గుండాయిజం, రౌడీయిజంతో మజ్లిస్ పార్టీ కాంగ్రెస్ ముసుగులో వస్తా ఉంది. మజ్లిస్ పార్టీ ఎమ్మెల్యేలు అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడ తిరుగుతా ఉన్నాడు. అందుకే మీ అందరికీ కోరుతా ఉన్నాను, ఈ ఎన్నికల్లో మరి అందరం కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి లంకాల దీపకుడు గెలిపించి మనము భారీ మెజార్టీతో ఈరోజు మనకు మనమే రక్షణ కల్పించుకోవాలి. మన జూబ్లీహిల్స్ ని రక్షించుకోవాలి, మన రాజనగర్ రక్షించుకోవాలి, మన హైదరాబాద్ రక్షించుకోవాలని మీ అందరూ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.